రైతు సోదరులకు నమస్కారం. ముందుగా ఈరోజు డేట్ చూస్తే సెప్టెంబర్ 3 2025. Welcome to my channel. My channel ముఖండ రమేష్ channel. మనం ఈరోజు మదనపల్లి టమాటా మార్కెట్లో ధరలు ఏదైనా పోయినా తెలుసుకుందాం. ఇక్కడ 22 కిలో బాక్స్, ఒక బాక్స్ వచ్చి 22 కిలో బాక్స్ వస్తుంది. ఇక్కడ సూపర్ టాప్ చూస్తే ప్రజెంట్ అయితే 550 దాకా అమ్మకాలు జరిగాయి. ఇప్పుడు జరిగిన యాక్షన్ ప్రకారం అయితే 550 రూపాయల దాకా అమ్మకాలు జరిగాయి. క్వాలిటీలు ఉంటేనే, క్వాలిటీ లేకుంటే తక్కువ అమ్ముతున్నారు. ఈ కలర్ కాయలు కొద్దిగా బాగుపోతున్నాయి, దోరకాయలు పోవట్లేదు. అలాగే యావరేజ్ రేటు కూడా అంటే ఉన్నాయి. పొడికాయలు 50 రూపాయల నుంచి 100, 150, 200, 250, 300, 350, 400 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. క్వాలిటీ ఉంటే 400 నుంచి 450, 460, 470, 480, 490, 500 దాకా అమ్ముతున్నారు. నెంబర్ 1 క్వాలిటీ అయితే 520, 530, 540 దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. అలాగే ఈ జ్యూస్ కాయలు అలాంటివి చూసుకున్నామంటే 30 రూపాయల నుంచి 40, 50 రూపాయల దాకా అమ్మకాలు జరుగుతున్నాయి. ఈ రేట్స్ అనేది చాలా డౌన్ అయిపోయింది. ఈ వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.